నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బేసిక్గా ఒక ration card మనం తీసుకున్నప్పుడు రేషన్ కార్డులో మనము మన కుటుంబ సభ్యుల పేర్లు వస్తాయి. పేరు, భర్త పేరు, లేకపోతే పెళ్లి కాకపోతే తండ్రి పేరు, తల్లి పేరు, పిల్లలు ఉంటే పిల్లల పేర్లు, లేకపోతే అక్కా చెల్లెల పేర్లు, ఇలా రేషన్ కార్డులో ఉంటాయి. కానీ ఈ రేషన్ కార్డుని భలే వింతగా ఉంది. నేను చెప్పే బదులు ముందు ఒకసారి స్క్రీన్ మీద ఆ రేషన్ కార్డుని వేస్తాను, చూడండి. చూసారు కదా, ఇది ration card I D number R K S Y I five three two zero seven five two four five. ఇదనమాట ఆ ration card. మీరు స్క్రీన్ మీద కూడా చూసారు కదా. ఈ ration card హోల్డర్ పేరు మీనా బేగం, ఆర్కేఎస్వై I beneficiaries అని పెట్టింది. సామాస్పూర్ నరుగ్రామ్, నరుగ్రామ్కి సంబంధించింది. రైనా బ్లాక్కి సంబంధించింది. ఏజ్ ఈవిడిది రెండు వేల పన్నెండు కల్లా నలభై ఆరు సంవత్సరాలట. ఇక్కడ హెడ్ ఆఫ్ ఫ్యామిలీ మీనా బేగమే, కానీ ఇక్కడ ఫాదర్ నేము హస్బెండ్ నేము చూసేసరికి మస్తు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏంటో తెలుసా? KKR Night Riders అట. ఫాదర్ పేరు K K R Knight Riders or husband పేరు KKR Night Riders. ఇప్పుడు ఈ ration card సోషల్ మీడియా మొత్తంలో వైరల్గా మారుతుంది. నాకు అర్థం కాలేదు, ఇలాంటి ఒక ration card ఉంటుందా నైట్ రైడర్స్ పేరు మీద, లేకపోతే ఆర్ఎస్ పేరు మీద, వాళ్ళు ఏమంటారు కదా క్రికెట్ టీములు, ఐపీఎల్ టీములు, ఆ టీముల పేరు మీద ఫాదర్ నేము లేకపోతే హస్బెండ్ నేము పెట్టుకొని రేషన్ కార్డులు ఇష్యూ చేస్తున్నారా? అంటే రేషన్ కార్డుల ఇష్యూ విషయంలో మినిమం వెరిఫికేషన్ జరగట్లేదా? దొంగ రేషన్ కార్డులు పుట్టుకొస్తున్న సమయంలో ఆదరాబాదరాగా ration card తయారు చేయాలి కాబట్టి ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారా? అసలు ఈ రేషన్ కార్డుని చూసిన తర్వాత మీకేం అనుమానం వస్తుంది? ఇలాంటి రేషన్ కార్డులు ఇంకా ఎన్ని ఉన్నాయనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏదైనా సరే నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. ఈ వెరైటీ ration card గురించి ప్రతి ఒక్కరికి తెలియాలని, అంటే దొంగ రేషన్ కార్డులను పుట్టించే క్రమంలో జరుగుతున్న పొరపాట్లు ప్రతి ఒక్కరికి తెలియాలి, దొంగ రేషన్ కార్డులు ఎలా సృష్టిస్తున్నారు, రేషన్ కార్డులలో కనీస తప్పిదాల నుంచి కూడా చూడకుండా రేషన్ ఎలా ఇచ్చేస్తున్నారు అనే విషయాలు తెలియాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే నిరుపేదలకు సహాయం అందాలి అనే ఒక సంకల్పంతో ration card అనే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. కానీ ఈరోజు అది నిజంగా నిరుపేదల దగ్గరికి ఎంతవరకు వెళ్తుంది అనేది మన అంతరాత్మల్ని మనమే క్వశ్చన్ చేసుకుందాం. మీరు కూడా క్వశ్చన్ చేసుకొని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ are voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన కుటుంబం యొక్క వ్యవస్థను పెద్దదిగా చేస్తోంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోలు వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం అండి. ప్రతిరోజు వీడియోల్లో అడుగుతున్నా కూడా ఎక్కడో కొంత బాధ ఉంది, కామెంట్స్లో అడుక్కుంటుంది అని పెట్టినప్పుడు, లేకపోతే ఎవరైనా ఫోన్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తుంది. బట్ నేను న్యాయంగా, ధర్మంగా, నిజాలను నిర్భయంగా చెప్తూ నన్ను ఆదరించే వాళ్ళని మాత్రమే సహాయం చేయమని అడుగుతున్నాను. కాబట్టి నేను ఆ విషయంలో ఏం ఫీల్ అవ్వను. ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఇచ్చే చిన్న ప్రకటన ఈ ఛానల్కి ఎంత ఉపయోగపడుతుంది అనేది. అలా ఆలోచించిన వాళ్ళు eight three two eight five double zero five seven six నెంబర్కి వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. జై హింద్, జై భారత్.